श्री देशिया है पतिहर मिश्रो जाएगा दुरंदेश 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 जाएगा दु ఫ్రాంచైజెస్ తీసుకొని పెట్టడం జరిగింది దీంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఈరోజు క్రియేట్ చేస్తాము ఈ అన్నింటి మీద మన ట్రైనింగ్ కాదు హిందీ కానీ కూడా దాన్ని రోజు ప్రతి ఒక్కరు కూడా మనం చూస్తూ ఉన్నాం ఈరోజు సినిమాలు కూడా షూటింగ్ తక్కువైపోతా ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఎక్కడ కూడా క్రియేట్ చేసి మనకి ఈ రోజు గురించి కూడా ఒకటిస్తామం దాని మీద వీళ్ళు ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ చెప్పి ట్రైనింగ్ చేసి వీళ్ళ వల్ల వాళ్ళు రేపు ఎగ్జామ్స్లో కానీ ఎక్కడైనా కూడా కంప్లీస్లో ఒకటి పార్టిసిపేట్ చేసేదాన్ని కానీ మధ్య కూడా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అని చెప్పి తెలియజేస్తాము కాబట్టి ఒక ఈరోజుగా ఇప్పుడున్న పరిస్థితులకి మళ్ళీ పెద్ద అదివారికి ఏదైనా ఒకటి చేయాలన్నప్పుడు అవసరం పెడతాం ఈరోజు రెండు నెలల్లోనే ఏదైనా కూడా చేసే పరిస్థితి వస్తుంది ఎగ్జాంపుల్ అయిన మహానాడ కూడా జరిగినప్పుడు తరఫులో జరిగినప్పుడు ఎన్టీ రామారావు గారికి అశ్విత్ ఇంటర్ తెలుస్తుంటే ఒక గేట్ చేసి పూర్తిగా ఆయన వాయిస్తూ ఆయన ఫిగర్ పెట్టి మొత్తం కూడా చేశారు చేసి ఇప్పుడు ఉండేది అప్పుడు ఉండేది అని మీద కూడా ఒక స్క్రీన్లో ఒక ప్రెజెంటేషన్ జరిగింది. అవుట్లైన్ అనేది నిర్వర్తించు వస్తామేగా భరత టెక్నాలజీస్ ప్రెజెంటేషన్ కొంచెం రకలో ఇంటెకలర్స్ వస్తారను. రోజు ఈ రోజుగా మంచి ప్రెజెంటేషన్ పూర్తి ప్రొఫెసర్ రమేశ్ గారు మాట్లాడుతున్నారు. ఇది ఇంతవరకు కూడా ఇక్కడ ఎక్కడ జరుగుతుందో అంతా జరుగుతులే కార్యక్రమం జరుగుతుంది. సంపూర్ణ ఈ కాల్ సెషన్ సౌకర్యని ఎక్కువ మంది కూడా సక్సెస్ పార్టిసిపేట్ చేసి ఆర్గనైజేషన్ ప్రెజెంటేషన్ పడ్డ

కాబట్టి ఫుడ్ తిరుగుతూ ఉన్నాం మీరు షెడ్యూల్ ప్రకారం సెవెన్ థర్టీ ఎయిట్ అనుకుంటాను తన పట్టాలే అయినా కూడా వాళ్ళు పద నాలుగు విషయాలు ఫోన్ చేశారు వర్క్ స్లో రావాలంటే చేయాలని చెప్పేసి దానికి కూడా మమ్మల్ని కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి చూస్తున్నట్లు అదేవిధంగా మా కూడా మాదిగా నా అభ్యంతరం ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పని క్రియేటివ్ ఆర్ట్స్ వాడి ఎస్ఆర్ డిఎఫ్ఎక్స్ అకాడమీని గౌరవీలు మన ప్రీతం నాయక్ గౌరవ శాసనసభ్యులు ఒకరు శాసనసభ్యులను తీసుకు జనార్దన్ రావాల చేత మరి ఓపెన్ చేయడము దానికి దాని అదంతా కాదు మన చంద్రశేఖర్ గారు అయితే దీన్ని ఇన్స్టిట్యూట్ పెట్టడానికి కాదు అయితే మన రమేష్ గారు నేను చాలా ఇంట్రెస్ట్గా తీసుకుని మన ఎమ్మెల్యే గారి చేతనే ఓపెన్ చేయించడం చాలా పట్టుదలకి వారం రోజుల నుంచి నా చుట్టూ తిరగడం జరిగిందండి అయితే ఏంటంటే ఎమ్మెల్యే గారు చేస్తే వారికి ఒక బ్రాండ్తో ప్రతి ఒక్కరూ కూడా ఆయన స్టార్ట్ చేశారంటే ఇందులో ఏదో ఒక ఇష్యూ ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్క యూత్ కూడా ఆలోచిస్తారు ముఖ్యంగా ఇప్పుడు యువత రోజు రోజుకి మరి టెక్నాలజీ పెరుగుతుంది పెరుగులు టెక్నాలజీకి అనుగుణంగా కూడా కోర్సెస్ కూడా కొత్త కొత్త కోర్సులు కూడా రావడం జరుగుతుంది అలాగే అందులో మెయిన్గా యానిమేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ దానికి నేర్చుకోవాలంటే ఒక ఫ్యాషన్ అనేది ఉండాలి ప్రతి ఒక్కరు కూడా మనకి మన భారతదేశంలో అరవై నాలుగు కళ్ళు ఉన్నాయి ప్రతి ఒక్కరికి ఏదో ఒక కళ్ళు ప్రావీణ్యమైనటువంటి ఉంటుంది కాబట్టి దాన్ని వెలుగు తీసేది చిన్నప్పటి నుంచి కూడా మరి పేరెంట్స్ టీచర్స్ అయితే అలాంటి పెద్ద అయిన తర్వాత ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ద్వారాగా మాకు ఇది ఒక అలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ అందులోని మనకి నేర్చుకోవడానికి ఇలాంటి అకామీస్ కనుక పెట్టినట్టు అయితే ఖచ్చితంగా అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాము కాబట్టి టూడి మీడియా అనేది రోజు రోజుకి కొడుతున్నటువంటి టెక్నాలజీ కాబట్టి దాంతోపాటు యానిమేషన్ మనం ఎవరైనా చెప్పినట్టుగా మనకి సినిమాల్లోనూ కూడా మనం డైరెక్ట్గా ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలోనే మరి మనం అనేక రకాలుగా ప్రొజెక్ట్ చేయడానికి అవకాశం ఉంది ఒక విషయంగా మరి అకాడమీలో మనం అన్ని నేర్పిస్తారు కాబట్టి యువత దేన్ని ఇంట్లో చేసుకొని అందరూ కూడా అందుకే ప్లేస్మెంట్ కూడా అంటే అంటే జాబ్స్ ఇవ్వడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అని చెప్తారు కాబట్టి దీని చేస్తే ఒకసారి ఆలోచించి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అకాడమీలో జాయిన్ అవుతుంది ఖచ్చితంగా మీరు అందరూ కూడా భవిష్యత్తులో పెద్దవారు కావాలి గొప్పవారు కావాలని చెప్పి మన స్ఫూర్తి ప్రత్యేకించి నమస్కారం తెలుసుకుంటున్నాం ఎందుకంటే సార్ గారు అంటే నాకు ఎప్పటి నుంచో చాలా అభిమానం సో ఈరోజు సార్ గారు చేతుల మీదుగా ఓపెన్ చేయించాలనుకున్నాను అది కూడా ఒక మంచి కార్యక్రమం సో మేడం గారు కూడా దానికి సపోర్ట్ చేయడం నిజంగా నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైనా కానీ టెన్త్ ఇంటర్ డిగ్రీ లేదంటే బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా దీనికి ఎలిజిబులే ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు డిగ్రీ చదువుతున్నారు బీటెక్ చేస్తున్నారు కానీ ప్లేస్మెంట్స్ అనేది అంతగా ఉండట్లేదు కానీ మన దగ్గర యానిమేషన్ మీద త్రీ ఇయర్స్ డిగ్రీ కోర్స్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి మినిమం నైంటీ నైన్ జాబ్ ఇన్షూరెన్స్ అనేది జీ వాళ్ళు జికా అనే కంపెనీని మనకు ఫ్రాంచైజ్ ఇవ్వడం వల్ల నేను అది మీకు అందజేయగలుగుతున్నాను ఆ అవకాశాన్ని సో దయచేసి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను